Hi friends, welcome back to my channel. ఈరోజు పెసరపప్పుతో గుంత పొంగనాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పొంగనాలను అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు, సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో పిండ్లు ఏమీ లేనప్పుడు డిఫరెంట్గా చేసుకోవాలి అనిపిస్తే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈ పొంగనాలను ట్రై చేయండి, బాగుంటాయి. లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ పెసర పొంగనాలను ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెసరపప్పుని వేసుకోవాలి. అందులో తగినన్ని నీళ్ళని వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి. ఈ నీళ్ళన్నీ వంపేసి మరలా పెసరపప్పు మునిగేంత వరకు నీళ్ళని వేసుకొని మూత పెట్టి గంట లేదా 2 గంటలు నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత చూడండి, పెసరపప్పు చక్కగా నానిపోయాయి. ఈ నీళ్ళన్నీ వంపేసి 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పుని మరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పప్పుని జార్లోకి వేసుకొని కొద్దిగా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం నీళ్లు వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిగిలిన పప్పుని ఇదే విధంగా జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని బౌల్లోకి వేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను వేసుకోవాలి. బొంబాయి రవ్వకు బదులుగా గోధుమ రవ్వను కూడా వేసుకోవచ్చు. రవ్వ వేసుకోవడం వల్ల పొంగనాలు పైన క్రిస్పీగా ఉంటాయి. రవ్వ అంతా పిండిలో కలిసిన తర్వాత మూత పెట్టి ఒక 5 లేదా 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాలకి రవ్వ కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇందులోకి పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకుని 1 table spoon oil, half spoon ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత ఈ పోపుని పిండిలో వేసుకోవాలి. ఇలా కొంచెం తాలింపు వేసుకోవడం వల్ల పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, 1 కప్పు క్యారెట్ తురుము, 1 కప్పు కొత్తిమీర తరుగు, కొంచెం చిన్నగా కట్ చేసిన కరివేపాకు, ముందుగా పక్కన పెట్టుకున్న పెసరపప్పు వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పెసరపప్పు వేసుకోవడం వల్ల తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. ఇందులో నీళ్లు వేయాల్సిన పని లేదు. పిండి పలుచగా అయితే పొంగనాలు సరిగా రావండి. మరీ గట్టిగా కాకుండా పలుచగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్నాక పొంగనాలు వేసే ముందు చిటికెడంత వంట సోడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల గట్టిగా లేకుండా కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద గుంత పొంగనాల ప్యాన్ని పెట్టుకొని వేడైన తర్వాత గుంతల్లోకి కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని గుంతల్లోకి స్పూన్తో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒకవైపు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పైన కొంచెం పచ్చిదనం తగ్గిన తర్వాత స్పూన్తో స్లోగా రెండో వైపుకి తిప్పుకోవాలి. ఈ పక్క కూడా ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి.
పిండితో పొంగనాలే కాకుండా దిబ్బరొట్టెలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్యాన్ నుంచి తీసేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి, బాగుంటాయి. ఈ పొంగనాలను బ్రేక్ఫాస్ట్లోనే కాదు, ఈవినింగ్ టైంలో స్నాక్స్లో కూడా తీసుకోవచ్చు. మధ్య మధ్యలో పెసరపప్పు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇదే విధంగా మిగిలిన పిండి అంతా పొంగనాల్లో వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే పెసరగుంత పొంగనాలు రెడీ అయిపోయాయి. వీటిని వేడివేడిగా కొబ్బరి చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటాయి. ఉల్లిపాయ ముక్కలతో తింటే ఇంకా బాగుంటాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, స్పాంజ్గా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఈ హెల్దీ అండ్ టేస్టీ పెసరగుంత పొంగనాలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.